రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్. ఇప్పుడు ఇక్కడ కర్సతోని చూపిస్తున్నా కదా, ఇదంతా ఒక ఏరియా, సంగుపేట్, సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర. అయితే వాళ్ళు మేము ఈ ఏరియాలో సైటు ప్రపోజ్ చేయబోతున్నాం, రికమెండింగ్ పాయింట్. మరి ఇప్పుడు ఇట్లా ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తీసుకున్న తర్వాత ఈ విధంగా మనం బౌండరీస్ తీసుకుంటాం. రోడ్డుకి దగ్గరలో ఉంది, గేట్ ఉంటుంది. అంటే మనం అక్కడ ఆబ్జెక్ట్లు ఏవైతే ఉన్నాయో, చెట్టు కావచ్చు, పుట్ట కావచ్చు, మట్టి దిబ్బలు ఏదైనా వేసిన బోర్లు ఫెయిల్ అయినప్పుడు కావచ్చు. ఇక్కడ ఎకరాకి దగ్గర దగ్గర 2-3 కోట్లు ఉంటుంది ఒక ఎకరం. సో వాళ్ళు వాటర్ ఫెసిలిటీస్ సరిగా లేదు కాబట్టి సైన్స్ని నమ్మి సర్వే చేసే వాళ్ళని మాత్రం పిలుస్తారు. డౌజింగ్ మెథడ్లని అసలు ఫాలో అవ్వరు. కాబట్టి మీరు కూడా గమనించారు, మీ ల్యాండ్ అనేది సర్వే చేస్తున్నప్పుడు ఏ విధంగా మనం సైన్స్ ద్వారా సర్వే చేస్తాం, అక్విఫర్ జోన్ని ఎట్లా అక్వైర్ చేస్తాం అనే విషయాన్ని చెప్పడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నా. ఒకసారి చూడండి. దీని తర్వాత మ్యాప్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీ మూలలు, మీ భూమి యొక్క అక్షాంశాలు, రేఖాంశాలు తీసుకుని ఇట్లా మ్యాప్ ప్రిపేర్ చేసుకుంటా మీ భూమి యొక్క ఆకారం ఏ విధంగా ఉందో ఆ విధంగా వస్తుంది, ఎగ్జాక్ట్లీ వస్తుంది, తప్పేముండదు. దీని తర్వాత మరి ఏ ఏరియాలో వాటర్ సోర్స్, ఈ మీ ఇప్పుడు కనబడుతున్న ఇమేజ్కి నేను తర్వాత పెట్టే ఇమేజ్కి తేడా మీరు గమనించగలరు. అయితే ఇప్పుడు మ్యాప్ కేఎంఎల్ని మనం అప్లోడ్ చేసాము. ఇక్కడ పైన భాగంలో ఎర్రగా ఉంది కదా, ఎర్రగా ఉంటే గుట్ట, కింద గుట్ట. ఇది shape Mandal Praja Parishad primary school Sangupet. So దీన్ని ఏ విధంగా ఇంటర్నల్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, లిథాలజీ ఏ విధంగా ఉందని తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి ఈ బండ మీద నీళ్ళు వస్తాయా రాదా, మరి ఇది డైకా ఇంట్రూసివ్ స్ట్రక్చర్ ఏంటి ఉండొచ్చు, డైకా లేకుంటే సిల్లా, డోల్ రైట్, లేకుంటే మధ్యలో ఇది గ్యాప్ వచ్చింది, మధ్యలో గ్యాప్ వచ్చిన దగ్గర వాటర్ సోర్స్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఆ ఎడ్జ్ భాగం నుండి కింది వైపు, కింది భాగం నుంచి పై భాగం వైపు వాటర్ అనేది ఫ్లోయింగ్ ఉంటుంది ఇంటర్నల్ స్ట్రక్చర్స్ ప్రకారం. సో అవి జాయింట్స్, క్రాక్స్, ఫ్రాక్చర్స్ ఏదైనా ఉండి ఉండొచ్చు. ఇట్లా మ్యాప్స్ చూసిన తర్వాత మనకు ఈ ఇమేజ్ ఉంది కదా, ఇమేజ్ దగ్గర ఏ విధంగా ఉంది, ఇక్కడ ఏ విధంగా ఉంది, ఏ ఏరియాలో వాటర్ సోర్స్ వచ్చే అవకాశం ఉంది, ఈ కలర్స్ని బేస్ చేసుకొని నేను పాయింట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ వాటర్ కలర్ లాగా ఉంది, అక్కడ చెక్ చేసుకున్న తర్వాత మీ భూమి లోపల బండ ఎక్కడ ఉంది, బండ కింద నీళ్ళు ఉన్నాయా లేవా అనేది జియో స్కానర్స్ సహాయంతో నేను నాకు అనువుగా అని అనుకున్న దగ్గర మిషన్ పెట్టి డేటా కలెక్షన్ చేసి మ్యాప్స్ ప్రిపేర్ చేసి నా దగ్గర ఉన్న ప్రీవియస్ డేటాతోని కంపారిజన్ చేసి ఎక్కడ ఎక్కువ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది అనే దాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు టెక్నాలజీ అందుబాటులో ఉంది, గుడ్డిగా వేసి ఆర్థికంగా నష్టపోకుండా మీ భూమి యొక్క విలువను తగ్గించుకోకుండా సైన్స్ నమ్మి సైంటిస్టులను పిలిపించి.